నెలల తరపు
మీ పేరు అవన్నీ.
మరి చెప్పాను. తక్కిలపాడని నాగమణి హాస్పిటల్లో చూపించుకోవటానికి పోయా, స్మైలీ హాస్పిటల్కి. అయితే మూడు నెలలు మందులు వాడమంది సార్. వాడినా వాడినా కానీ తగ్గట్లేదని మళ్ళీ చూయించుకోవటానికి పోయా మూడు నెలల తర్వాత. అయితే స్కానింగ్ తీయించుకొని రండి మందులు రాస్తుంది. చూయించుకొని వచ్చినాక బాగలేదు, గర్భసంచి తీసేయాలని చెప్పింది. చెప్పినాక వెంటనే తీయించుకుంటామని మాట్లాడుకున్నాం సార్. పాతిక వేలకి మాట్లాడుకున్నాక బుధవారం మంగళవారం రమ్మంది రెండో తారీఖు జాయినింగ్కి. రెండో తారీఖు పోయినా, రెండో తారీఖు జాయినింగ్ అయినా అయినాక తెల్లారి బుధవారం ఆపరేషన్ చేసింది సార్. చేసినాక ఐదు రోజులు అడ్మిట్ మంచి చేసినాక మంచిగానే ఉంది. తర్వాత ఇంటికి పంపించింది. ఇంటికి పంపించినాక ఇంటికి వచ్చిన కాడి నుంచి బాగలేదు, మళ్ళీ పోయినాం. మళ్ళీ పోయినాక రెండు ఒక రోజు ఉంచుకొని బాటిల్ పెట్టి మళ్ళీ పంపించింది. మళ్ళీ పదిహేడో తారీఖు రమ్మంది. పదిహేడో తారీఖు కుట్లు ఇప్పించుకుందామని మామూలుగా పోయినాం మేము అసలు. సో అయితే చూసి ఆమె స్కానింగ్ తీయించుకోవాలంటే స్వాతి అందులోకి స్కానింగ్ తీయించుకోవటానికి పోయినాం. మళ్ళీ సక్సెస్ కాలేదు అని అంది. అంటే జాయినింగ్ కావంది. జాయినింగ్ అయినా జాయినింగ్ అయినాక ఆపరేషన్ ఒకటి చెయ్యాలి, ఒక కుట్టు సీమ్ పట్టిందని చేసింది సార్ జాయినింగ్ చేయించుకొని.